అన్నారు.
లైవ్ పెట్టాము, లైవ్ కి మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
And oh wow!
అట్లాగే నేను ఇన్స్టాలో పెడుతున్న ఎవ్రీ పోస్ట్ కి కూడా మనకి న్యూ ఫాలోవర్స్, ఎంక్వైరీస్ మీద ఎంక్వైరీస్ ఎంక్వైరీస్ ప్రతి దానికి నేనైతే రిప్లై ఇస్తున్నాను.
Okay
and ఇంకా బెటర్గా Offers కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి నేను తీసుకొచ్చేసాను. మెయిన్లీ అయితే ఈ స్టాక్ లాస్ట్ టైం నేను చూపించలేదు, dola ఫ్యాబ్రిక్లో వచ్చింది.
okay okay అండి.
డోలాలోనే మనకి త్రీ ఫోర్ ప్యాటర్న్స్ అయితే నేను తీసుకొచ్చాను.
ఓకే అండి, ఇవన్నీ కూడా ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. అలాగే మేడం వాళ్ళది సెకండ్ యానివర్సరీ కూడా ఉంది.
ఎస్, main అది నేను మెన్షన్ చేయలేదు కదా, మన రుద్ర Fashion స్టార్ట్ చేసి డిసెంబర్ ఫిఫ్టీన్కి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది.
So yeah
సో మీతో పాటు నీ మంచి ఆఫర్స్ని నేను కూడా మీకు ప్రొవైడ్ చేయడానికి, అండ్ ఇంకొకటి మెయిన్లీ నేనైతే ఈ వన్ ఇయర్ చాలా గ్రోత్ అయ్యాను, దానికి మీ అందరి సపోర్ట్ ఉంది.
okay
Thank you, thank you so much అండి.
congratulations.
And boutique కస్టమర్స్కి కానీ ఆన్లైన్ పర్చేజెస్కి కానీ every one thank you, thank you so much.
Okay okay
మీకోసం నేనైతే the best offer అయితే తీసుకొచ్చాను. మన December eleven to December fifteen మన యానివర్సరీ వరకు రుద్ర Fashion బోటిక్స్లో స్టిచ్చింగ్ మీదే కానీ ఈవెన్ ఏ పర్చేసింగ్ మీదే కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్ సేల్ అయితే ఉంటుందండి, ఏ పర్చేస్ మీదైనా.
ఓకే, ఏ పర్చేస్ మీద అయినా సరే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
అండ్ బోటిక్ కూడా, బోటిక్ కూడా ఇప్పుడు నేను నార్మల్గా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాను, బట్ ఈ ఫోర్ డేస్లో ఎవరైతే బుక్ చేసుకుంటారో టూ హండ్రెడ్కే బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తున్నా.
ఓకే, బొటిక్ మీద కూడా అయితే నేనే ఒక పది తీసుకొచ్చేస్తాను.
ఓకే, షూర్ షూర్గా. అండ్ మగ్గం కూడా లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనే.
Okay
ఏంటి స్టార్టింగ్ ప్రైస్ మనకు వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్, బట్ నేను థౌజండ్కే చేసి ఇచ్చేస్తా.
okay, wow, beautiful ma'am, so nice of you.
computer work కూడా సేమ్ అండి, మన స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ కదా, బట్ ఇప్పుడు త్రీ హండ్రెడ్కే కంప్యూటర్ వర్క్ కూడా. సో హరి అప్, తొందరగా వచ్చేసేయండి, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది.
Okay
ఫెస్టివల్ కోసం నేను నా యానివర్సరీ సేల్ కోసం నేనైతే పెట్టాను.
yeah okay
anniversary offer అయితే అద్దరిపోయిందండి అనుకుంటున్నాను.
అవును.
నాకైతే కాల్స్ కంటిన్యూ వచ్చేస్తాయి, ఇంకా ఈ లైవ్ తర్వాత చాలా వచ్చేస్తాయి.
ఓకే, లైవ్ కి ఫైవ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అండ్ అలాగే వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో మాకు కామెంట్ చేయండి. మీరు ఏ సిటీ నుంచి చూస్తున్నారో మాకు కామెంట్ చేయండి. అండ్ ఏ డిస్ట్రిక్ట్ నుంచి చూస్తున్నా పర్వాలేదు. అండ్ మీ పేరు కూడా,
కామెంట్ చేస్తేనే కదా మనకి తెలుస్తుంది ఎక్కడెక్కడ దాకా వెళ్ళిందో అన్నది.
మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది.
నిజంగా మేడం అసలు జమ్మూ కాశ్మీర్ నుంచి Subbaiah గారు అసలు వాళ్ళు మనము కొరియన్ ఫ్రాక్స్ పెట్టాం కదా, వాళ్ళ మనవరాలకి త్రీ ఫ్రాక్స్ తీసుకున్నారు జమ్మూ Kashmir నుంచి.
Wow, okay, yeah, wow, okay,
నాకైతే అసలు ఎంత హ్యాపీ అనిపించింది, అమ్మో ఇంత లాంగ్ వెళ్ళిందా నా వీడియో అనిపించింది.
అవును
అండ్ Offers
అంతే కదా మేడం, మంచి ప్రోడక్ట్ ఎక్కడ ఉందే అక్కడికి ఎక్కడైనా వస్తారు మన viewers.
నాకు రివ్యూ కూడా ఇచ్చారు మేడం. ఆ మేడం ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అండ్ ఫాస్ట్ డెలివరీ అయిందని నేను హ్యాపీ కస్టమర్ అని కూడా పెట్టాను నేను.
Okay ఓకే
అండ్ ఇంకొకటి మనం లైవ్ పెట్టాం కదా మొన్న ఫోర్ Sarees, దాంట్లో అయితే అనిల్ గారు వాళ్ళ వైఫ్ అండి, repeated రిపీటెడ్గా నాకు త్రీ టైమ్స్ పెట్టారు ఆవిడ.
yes okay, wow, okay అండి.
నాకు బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి.
ఓకే,
ఇంకోండి
ఓకే.
ఇవన్నీ మనం పంపించినవి వాళ్ళు డెలివరీ చేసుకొని ఓపెన్ చేసి మరీ పెట్టారు.
ఓ చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా నిజంగా మేడం.
ఓకే
అందుకని ఇంకా బెస్ట్ Offers ఇంకా న్యూ కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి నేను పెట్టాను. మళ్ళీ చెప్తున్నాను, మన Rudra fashion first anniversary sale సందర్భంగా బోటిక్లో ఎవ్రీ పర్చేసింగ్ పై ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయితే నడుస్తుంది.
okay
అలాగే స్టిచ్చింగ్లో కూడా లాంగ్ ఫ్రాక్ నార్మల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్, బట్ ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కి మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసి ఇస్తాము.
okay
And only four days, eleven to fifteen, ఈ four day five days మాత్రమే ఈ ఆఫర్ రన్ అవుతుందండి.
okay okay
and blouse కూడా పైపింగ్ బ్లౌజ్ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటాం, బట్ ఇప్పుడైతే two hundred Two హండ్రెడ్కి బ్లౌజ్ ఎవరు స్టిచ్ చేశారు?
two hundred rupees only. Okay
నేను కాబట్టి మీకోసం ఆఫర్ ఇచ్చేసాను.
yeah yeah <laughs> okay అండి. dola sarees అయితే చూపిస్తున్నారు స్టార్టింగ్ రేంజ్లో.
dola శారీలో ఇది వచ్చేసి మనకి బోర్డర్ టైప్ వస్తుంది, బిగ్ బోర్డర్ వస్తుంది.
Okay okay pitch wise.
మిడిల్లో మనకి కౌస్ కూడా వస్తాయి. Pitch wise zari weaving తో క్రీమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
Okay super అండి.
ఇది కూడా మనకి మంచి ఆఫర్ సేల్లో ఉంది. థౌజండ్కి టూ Sarees, థౌజండ్కి టూ Sarees కంపల్సరీ తీసుకోవాలి.
థౌజండ్కి టూ Sarees. ఖచ్చితంగా టూ Sarees తీసుకోవాల్సిందేనా? Okay
ఎందుకంటే మనకి షిప్పింగ్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయి.
yes.
ఇప్పుడు నేనున్నా మా తోటికోడలికి తీసుకుంటాం, నేను తీసుకుంటాం, మేమిద్దరం ఆల్మోస్ట్ సేమ్ సేమ్ వేస్తాం అనమాట.
Wow. ఓకే
సో అందుకని అండ్ వచ్చేసి దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం, ఒక్కసారి చూసేయండి.
okay ఓకే సేమ్ ప్యాటర్న్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
సేమ్ ప్యాటర్న్ లో ఇప్పుడు మీకు అంటే నేను చూపిస్తున్న ప్రతి ఒక్కటి ఆఫర్లోనే ఉంది కాబట్టి so any two sarees, any two sarees నేను కొరియర్ చేస్తాను.
Okay వీడియో మొత్తంలో ఏమైనా సరే two sarees.
Any two sarees.
Okay okay అండి. Maroon colour.
Red colour, ఇది రెడ్ వచ్చేసి గ్రీన్, బాటిల్ గ్రీన్, ఇది మెరూన్, maroon వస్తుంది.
ఓకే maroon. Okay అండి. Okay
And royal blue also green.
Okay అండి.
And ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కాదా?
బాటిల్ గ్రీన్ కాదు, పికాక్ గ్రీన్ అంటారు కదా, అది తెలుస్తుంది అంటారా?
ఓకే కవర్లో నుంచి తీస్తే తెలుస్తుంది క్లారిటీగా. ఎస్
Okay sure. ఎలాగో నాకు కాల్స్ వస్తాయి, మెసేజెస్ వస్తాయి, మళ్ళీ నేను కంటిన్యూ క్లియర్ మెసేజ్ video call చేస్తున్నాను.
వాళ్ళు క్లియర్గా చూపించమంటారు. ఇలా చూపించండి మేడం. ఓకే ఇలా నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసేసి వీడియో కంప్లీట్ అయిన తర్వాత స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి.
ఓవరాల్ శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. మనకి dola ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
ఓకే
మిడిల్ పార్ట్ అంతా జెరీ వీవింగ్స్ తో లైన్ వస్తుంది, చూసుకోండి ఒక్కసారి.
ఓకే
అండ్ మనకి కౌ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ గా కూడా ఉంటుంది.
ఓకే అండి. మేడం ఈ వీడియోని మీరు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి.
షూర్,
ఇప్పుడు పెట్టేసేయండి, మీ వాళ్ళందరూ కూడా మీ గ్రూప్లో జాయిన్ అవుతారు.
ఇది చెప్పరా?
లైక్ నెంబర్ వన్ కృష్ణకుమారి గారు, thank you అండి, thank you so much.
ఆగండి, ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతోంది మరియు నేడు ఉచితంగా లభిస్తుంది.
వాట్సాప్ స్టేటస్ అదేనా?
బిజినెస్ వాట్సాప్.
కృష్ణకుమారి గారు, థౌజండ్ బిలో Sarees ఉన్నాయా సిస్టర్?
షూర్ అమ్మా, ఇది థౌజండ్కి టూ Sarees అంటే థౌజండ్ బిలోనే కదా.
ఇవి వచ్చేసి థౌజండ్ కి టూ Sarees అండి.
ఎస్
ఇంకా చూపిపోతున్నాము, వీడియోని స్కిప్ చేయకండి, ఛానల్ మాత్రం మార్చకండి, సేమ్ ఛానల్ కంటిన్యూ చేయండి.
ఎస్ దీంట్లోనే డోలాలోనే మనకి ఫుల్ కలంకారీ పిచ్ వర్క్ లో వస్తుంది.
ఓకే
చూసేయండి, ఆల్రెడీ మెసేజెస్ స్టార్ట్ అయిపోయినాయి నాకైతే.
ఓకే
ఇంగోండి, ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది కలంకారీలో. అండ్ ఇందాక కౌ డిజైన్ చూపించాను కదా,
ఓకే అండి. ఎస్,
ఇది వచ్చేసి మన కలంకారీ డిజైన్ లో వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లైట్ బ్లూ, ఓకే,
ఇలా చూపించండి. ఓకే, పిస్తా గ్రీన్.
గ్రీన్, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, మనకి ఫైవ్ ఫిఫ్టీకి అవైలబుల్లో ఉంది.
ఓకే
ఇది ఒక్కసారి అదొకసారి తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ పడుతుంది. అండ్ మనకి బెనారస్ బ్లౌజ్ లో చెక్స్ లో వస్తుందండి ఈ సారీ. ఇది కూడా డోలా ఫ్యాబ్రికే.
ఓకే,
ఇదైతే ఆన్లైన్ ట్రెండింగ్ శారీ, బాగా ట్రెండ్ లో ఉంది చెక్స్ Collection. ఇప్పుడు ఓవరాల్ శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది, సేమ్ డోలానే అండి.
ఇది కూడా ఫ్యాబ్రిక్ డోలానే వస్తుందా మ్యామ్ ఇది? ఓకే,
డోలాలోనే నేను ఫోర్ ఫైవ్ వెరైటీస్ చూపిస్తున్నాను.
వావ్.
ఈ ఫైవ్ వెరైటీస్ లో మీకు నచ్చింది అయితే తీసుకోవచ్చు.
ఓకే, దీనికి వచ్చేసి బెనారసీలో కాంట్రాస్టింగ్ blouse.
దీనికి వచ్చేసి బెనారస్ బ్లౌజ్ అయితే వస్తుంది, కాంట్రాస్టింగ్ గా బ్లౌజ్ వస్తుంది.
Okay okay
maroon కి green colour and green కి వచ్చేసి పింక్ కలర్.
okay
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, గ్రీన్ కి మెరూన్.
ఓకే
సో మీరైతే నాకు పర్సనల్ వీడియో కాల్ చేసినా కూడా నేను చూపిస్తాను. అండ్ మెయిన్లీ డోలాలో ఇంకొక బ్యూటిఫుల్ Collection అండి. దీంట్లో నేను పర్సనల్లీ పర్చేస్ చేశాను ఒకసారి.
okay
చాలా లైట్ వెయిట్ లో మనకి లైట్ బోర్డర్ లో వస్తుంది, బాందిని స్టైల్లో వస్తుంది కూడా.
ఓకే, సూపర్ అండి.
ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీలోనే అవైలబుల్ ఉంది.
ఓకే,
సో దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందా మ్యామ్ దీనికి?
సెల్ఫ్ రాదు. మీరు డౌట్ రేస్ చేశారు కదా, నేను చూపించేద్దాం వ్యూవర్స్కి.
యా, ఒకసారి ఓపెన్ చేస్తే వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది బ్లౌజ్,
ఓకే అండి, ఫ్లవర్స్ వస్తాయి.
ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఓవరాల్ శారీ అంతా ఇట్లా వస్తుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
ఓకే ఓకే అండి. అండ్ ఇందులో కలర్
పళ్ళు పార్ట్కి మన బ్లౌజ్ పార్ట్ మ్యాచ్ అవుతుంది.
ఓకే
దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. Green, blue,
okay,
Sky blue, brown,
Okay okay అండి, five colours available same pattern.
five colours same pattern ఉంటుంది. హలో
అది లైవ్ కాదు కదా, ఇప్పుడు నైన్ డేస్ క్రితంది అది.
ఓ మేడం, వేరే వాళ్ళది వేరే వాళ్ళది ఓకే చేసాం, మనది కాదు.
అయినా తీస్తున్నారుగా.
వన్ మినిట్ అని చెక్ చేస్తాను. ఇందక్కడ యూట్యూబ్లో వేరే అయింది, అది మనది కాదు. ఇప్పుడు ఇది పెట్టేశారు.
మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళండి,
ఇప్పుడు మీ ఛానల్లోకి వెళ్ళాను,
అది తీసేయండి, ఫస్ట్ వన్ డిలీట్ చేసేసేయండి, సైలెంట్లో పెట్టేసేయండి.
తీసేసా. ఓకే మేడం, లైవ్ జరుగుతుంది, ఒక్క ఫైవ్ మినిట్స్ ఓకేనా? ఇక్కడ వరకు డోలాలో అయితే నేను ఫినిష్ చేశాను.
Okay ఓకే
అండ్ డోలాలో కూడా మెయిన్ ఫ్యాబ్రిక్స్ ఫైవ్ కలర్స్ చూపించాను కదా, five patterns different patterns అయితే ఉన్నాయి.
yeah
ఫైవ్లో మనకి ఏ టూ సెలెక్ట్ చేసుకున్నా కూడా మనకి లెవెన్ హండ్రెడ్కే వస్తుంది.
ఓకే
సో మెయిన్ ఇంకొకటి మన ఇందాక ఎవరు అడిగారు, థౌజండ్ బిలో Sarees అడిగారు కదా, Krishnakumari గారు.
Krishnakumari Krishnakumari గారు,
అండ్ మీకోసం అయితే నేను చూపిస్తున్నాను.
రాజు గారు హాయ్.
హాయ్,
ఇవన్నీ తీసేయండి ఇక్కడ నుంచి.
తీసేద్దాం. ఇది వచ్చేసి space silk fabric, last time నేను పెట్టాను కదండి దాంట్లోనే.
Okay yeah
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీలో అవైలబుల్ ఉందండి.
okay plain sarees ma'am ఇవి?
online plain శారీ కాదు, మనకి బీట్స్ వర్క్ వస్తుంది, బోర్డర్ వచ్చేసి బీట్ వర్క్ వస్తుంది.
వా సూపర్ అండి.
చాలా యూనిక్ Collection.
Yeah yeah
ఆన్లైన్లో ఈ శారీ వచ్చేసి seven fifty to six fifty purchase చేస్తున్నారు ఒక్కొక్కరు.
ఓకే
మొత్తం ఓవరాల్ శారీ అంతా బీట్స్ వర్క్ వస్తుంది.
ఓకే, ప్రీమియం స్పేస్ వస్తుంది. Super ma'am.
Number one space silk quality అండి, చాలా బాగుంటుంది.
Okay
ఇది వచ్చేసి మనకి four fifty, just four ఫిఫ్టీకి అవైలబుల్ ఉంది.
four fifty rupees. ఇది సింగిల్ కలర్ మాత్రమే ఉందా?
సింగిల్ కలరే ఉంది.
Okay
actually గోల్డ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని సింగిల్ తెప్పించాను.
ఓకే
ఇవైతే మనకి మీరు టెన్ టెన్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాను, but courier charges hundred rupees extra ఉంటుంది.
okay ఓకే క్వాలిటీ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ, సూపర్ అండి.
చాలా బాగుంది. మీకోసం అయితే ఇది చూపించేశాను. అండ్ ఇంకొకటి, మనం మొన్న వెంకటగిరి Sarees చూపించాం కదా, నేను ప్రైస్ ఎంత చెప్పాను మేడం ఆ రోజు?
యా
గుర్తులేదా? నేను చెప్తున్నా సెవెన్ ఫిఫ్టీ చెప్పాను.
Yeah
but ఇప్పుడు మన యానివర్సరీ సేల్ జరుగుతుంది కదా, న్యూ stock మీద కూడా ఆఫర్ పెడదామని చెప్పి ఇదైతే సిక్స్ ఫిఫ్టీకి అవైలబుల్లో ఉంది.
okay okay six fifty rupees only.
Six fifty rupees.
And madam ఇలా చూపించండి, వాళ్ళు స్క్రీన్ షాట్ తీయడానికి బాగుంటుంది ఒక్కొక్కసారి.
ఓకే,
ఓకే ఓకే అండి.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. అండ్ నో ప్రాబ్లం, నా నెంబర్ వచ్చేసి nine one triple two five triple nine five అండి.
Okay
మీరు వీడియో కాల్ చేయమన్నా కూడా నేను వన్ బై వన్ చూపిస్తాను వీడియో కాల్లో. నాకు వాట్సాప్కి హాయ్ పెట్టండి, నేను డెఫినెట్లీ మీకు రిప్లై ఇస్తాను. అండ్ కాల్ కూడా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. Any sari six fifty rupees only అండి.
ఓకే
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే ఇంత బ్యూటిఫుల్ వెంకటగిరి సెమీ వెంకటగిరి Sarees అయితే మీకు వస్తున్నాయి.
ఓకే
ఈ మనకి festival కూడా Yeah ఇప్పుడు మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో blouse అదే వస్తుంది,
ప్రతిదానికి contrasting borders. Okay ఓకే కుప్పడం ఫోల్డింగ్లో వస్తుంది.
ఉప్పడ ఫోల్డ్లో వస్తుంది. అండ్ యూనిఫామ్ శారీ కూడా సేమ్, నేను సెవెన్ ఫిఫ్టీ చెప్పిందే మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి.
ఓకే
మనకి సిక్స్ ఫిఫ్టీకే ఇప్పుడు అవైలబుల్లో ఉంది uniform sari.
Last time miss అయిన వాళ్ళు ఈసారి తొందరగా grab చేసుకోండి.
Total yes లాస్ట్ టైం ఎవరు మిస్ అవ్వలేదండి, చాలా మంది పర్చేస్ చేశారు.
ఓకే
ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే యూనిఫామ్ Sarees ని టూ టూ పీసెస్ తీసుకున్నారు.
వావ్
సో ఈ లైవ్ అయితే మిస్ అవ్వద్దు. అండ్ లైవ్ మిస్ అయినా మన మన My Choice Trends లో ఆల్రెడీ లైవ్ రికార్డ్ అయి ఉంటుంది.
యా
ఒక్కసారి మీరు చెక్ చేసుకున్నా కూడా ఇంత మంచి Offers అయితే మీకు ఏ పేజ్ లో దొరకదు.
అవును, ట్రస్టెడ్ పేరు అండి, చాలా బాగుంటాయి క్వాలిటీ వైజ్ అయితే మన రుద్ర Fashion బొటిక్లో.
ఎస్, అండ్ వచ్చేసి dola ఫ్యాబ్రిక్ లోనే క్రషింగ్ అండి.
ఓకే
ఇది కూడా సేమ్ మనకి ఇప్పుడు నేను లాస్ట్ టైం సిక్స్ ఫిఫ్టీ చెప్పాను, ఇది ఇప్పుడు మనకి ఫైవ్ ఫిఫ్టీకి అవైలబుల్లో ఉంటుంది.
ఓకే
సో దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
అంతా డార్క్ చాట్.
డార్క్ చార్టే, ఇందులో main chart అయితే సేల్ అయిపోయింది ఆఫ్లైన్లో, మీ రిమైనింగ్ స్టాక్ అయితే ఇదే ఉంది.
Okay ఓకే
అండ్ మనకి మన యానివర్సరీ సేల్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు కూడా మన రుద్ర ఫ్యాషన్స్లో ఎవ్రీ పర్చేసెస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే రన్ అవుతుంది.
ఓకే
అండ్ ఇంకొకటి వచ్చేసి మొన్న హాఫ్ Sarees అడిగారండి చాలా మంది మన లైవ్లో, హాఫ్ Sarees ఆఫర్ పెట్టరా అని పెట్టేశాను, తీసుకొచ్చేసాను మీకోసమే.
okay ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మ్యామ్ ఇది?
Space silk, Space silk మీద ఫుల్ వర్క్ వస్తుందండి.
Space. ఓకే
చూసారా ఎంత బాగుందో.
wow
ఇది వచ్చేసి ప్రైస్ మనకి just thirteen hundred, thirteen hundred semi stitched.
thirteen hundred rupees ఉంది. semi stitched కదా? Okay సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది, ప్లస్ ఫుల్ వర్క్ వస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ ఓనికి కూడా వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది, Cut work pattern.
Contrasting dupatta with cut work pattern. Okay
ఇది కూడా మనకి థర్టీన్ హండ్రెడ్కి అవైలబుల్లో ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అండి.
okay
దీంట్లో మనకి ఇది మొన్నటిదాకా టూ సిక్స్ నేను సేల్ చేశాను, బట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఓకే
ఓన్లీ లిమిటెడ్ స్టాకే ఉందండి.
ఓ వావ్! ఇప్పుడు ఫెస్టివల్స్ కాబట్టి టకటకా పర్చేస్ చేస్తే అయిపోతాయి కూడా.
ఎస్, అండ్ క్లియరెన్స్ సేల్లో three piece sets X L double X L available ఉన్నాయి.
Okay,
ఇది కూడా మనకి five fifty five fifty
five fifty rupees only. Okay అండి.
Top, chunni and pant straight వస్తుంది.
fabric ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మ్యామ్ ఇది? రయానా?
Rayon cotton, rayon కాటన్లో వస్తుంది.
okay
ఇవి కూడా నాకు లిమిటెడే ఉన్నాయి.
ఓకే. అండ్ ఇందులో కూడా కలర్ options ఒకసారి చూసేయండి.
వచ్చేసి sky blue, pink, green, dark green, maroon and వచ్చేసి మళ్ళీ స్కై బ్లూనే.
Pink, sky blue.
ఇది ఎక్సెల్, అది డబుల్ ఎక్సెల్ అనుకుంటా. Green or light pink, ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay,
And
cost cost ఎంత అన్నారు?
ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీలోనే అవైలబుల్ ఉంది.
ఓకే అండి. ఓకే
అండ్ మనకి ఆన్లైన్ ట్రెండింగ్ Sarees ఇవి లాస్ట్ టైం చూపించాను, చూడని వాళ్ళకి మళ్ళీ వన్ టైం రిపీటెడ్గా కలర్స్ చూపిస్తున్నాను. జస్ట్ త్రిబుల్ నైన్కే మన స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే అండి.
గ్రీన్, ఆరెంజ్,
ఓకే, అన్ని pastel colours, మంచి colours.
thick green, pastel colours.
Yeah
Thick colours కూడా డార్క్ షార్ట్ ఉంది, బట్ ఇంకా బ్లేడ్ రాలేదు, వస్తుంది.
ఓకే.
యానివర్సరీ సేల్లో అది కూడా మేడం ఇదైతే యానివర్సరీ సేల్లో లేదు, మనకి నైన్ థౌజండ్కే అవైలబుల్లో ఉంది. ఇవి కూడా సేమ్ అండి. మన స్పేస్ సిల్క్లో లాస్ట్ టైం నేను బటర్ఫ్లై Sarees చూపించాను కదా, అవే Sarees.
Sugar bead,
బట్ ఇది వచ్చేసి complete dark chart, beautiful collection అండి, చాలా బాగుంది.
complete dark chart. Okay, fabric ma'am ఇది fabric?
Space silk
Okay,
చూసారా ఎంత బాగుందో.
సూపర్.
ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీకి అవైలబుల్లో ఉంది, Just Six fifty.
Six fifty rupees only. Okay,
మన బయట ఉన్న మార్కెట్ ప్రైస్కి ఈ ప్రైస్కి డిఫరెన్స్ అయితే ఉంటుంది, అలాగే ఫ్యాబ్రిక్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
సో ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ కాస్ట్తో పాటు ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేసుకోండి.
ఎస్, అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, అన్నీ కూడా dark colour.
Dark colour and different model. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే
ఇది హంస మోడల్ టైప్లో వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి డిఫరెన్స్,
మేడం, మీరు ఇటు వచ్చి ఇటు వచ్చేసారు.
ఈ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉందండి, స్పేస్ సిల్క్ కాదు.
ఓకే,
అండ్ జార్జెట్లో మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, shiny క్లాత్లో, షిమ్మర్ క్లాత్లో వస్తుంది.
షైన్ అవుతుంది, shimmer shimmer యా ఓకే
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఈ చార్ట్లోది. అండ్ ఇందాక నేను బ్లూ చూపించాను కదా, five colours ఉన్నాయి.
ఇందాక మనం చూసి ప్రతి దా ప్రతి ప్యాటర్న్లో five five colours available. Okay,
దాంట్లో గ్రీన్, పింక్, Dark navy blue and maroon.
Wine shade. Okay okay ma'am.
ఓకేనా? ఇంకేమన్నా Offers కావాలా మీకు?
Daily wear sarees చూపిస్తా అన్నారు మన వ్యూయర్స్కి.
మర్చిపోయాను మేడం, ఇంగోండి మీకోసమే బల్క్ స్టాక్లో ఉంది.
Okay
Any five sarees thousand rupees అండి.
ఓకే అండి.
Any five sarees thousand rupees daily wear sarees. మనకు వచ్చేసి బ్లౌజ్ కూడా వస్తుంది, సిక్స్ అండ్ హాఫ్ వస్తుందండి శారీ మొత్తము.
Saree with blouse.
Five and half వచ్చేసి శారీ ప్లస్ వన్ మీటర్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
Okay
every శారీకి మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఫైవ్ Sarees కంపల్సరీ తీసుకోవాలి. ఫైవ్ Sarees వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఓకేనా? మీరు కాల్ చేస్తే కనుక నేను వీడియో కాల్లో వన్ బై వన్ చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి డైలీ వేర్స్లో.
okay ma'am.
ఓకేనా?
అన్నీ కూడా బాక్స్ ఐటమ్ కాబట్టి ఎవరికైనా గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటాయి ఫెస్టివల్ కాబట్టి.
యా, మనకు ఇప్పుడు ఫెస్టివల్కి ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీ పెడతాం కదా.
అవును.
మనకి బయట బ్లౌజ్ పీసే వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో టూ హండ్రెడ్కి మనకి వాళ్ళు యూజ్ చేసుకునేలా డైలీ వేర్ ఇంత మంచి ఫ్యాబ్రిక్ అయితే రావడం జరుగుతుంది. So no madam, only only thousand.
ఇవి సింగిల్స్ కావాలంటే ఇస్తారా మ్యామ్, లేకపోతే థౌసండ్ రూపీస్కి ఫైవ్ ఖచ్చితంగా తీసుకోవాలి?
మనకి నేను ఇందాకడ కూడా మీకు మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, థౌజండ్ పర్చేసింగ్ అన్నది కంపల్సరీ అండి.
అవును.
ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ ఫైవ్ హండ్రెడ్ కూడా సేమే పడుతుంది. సో మీరు అప్పుడు ఆఫర్లో తీసుకొని యూజ్ ఉండదు కాబట్టి any dola sarees five fifty two sarees and ఇచ్చేసి daily wear sarees five sarees compulsory తీసుకోవాలి. అండ్ నేను ఇది సిక్స్ ఫిఫ్టీ ఆఫర్ పెట్టాను కదా Venkatagiri and uniform sarees. So అవైతే మీరు కంపల్సరీగా వన్ శారీ తీసుకున్నా పర్లేదండి.
ఓకే, ఒకసారి Offers గురించి మన వ్యూయర్స్కి ఇంకోసారి చెప్పేసండి, ఎప్పటి వరకు ఉండబోతున్నాయి Offers?
ఓకేనా? మళ్ళీ మన Rudra fashions December fifteenth first anniversary sale అయితే జరుగుతుందండి.
Okay
దానికి గాను నేను డిసెంబర్ లెవెన్ టు ఫిఫ్టీన్ వరకు మన రుద్ర ఫ్యాషన్స్లో ఏది పర్చేస్ చేసినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే రన్ అవుతుంది.
okay
only purchasing మీద కాదు, ఈవెన్ స్టిచ్చింగ్ మీద కూడా జరుగుతుంది.
okay
so మనది బోటిక్ కాబట్టి మన దాంట్లో మగ్గం హైలైట్ కాబట్టి చెప్తున్నాను. మన స్టార్టింగ్ మగ్గం ప్రైస్ వచ్చేసి one fifty fifteen hundred జరుగుతుంది.
fifteen hundred.
కానీ ఇప్పుడైతే లెవెన్ హండ్రెడ్కే మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
Okay
eleven hundred కూడా క్లాత్ వాళ్ళు తెచ్చుకుంటే, అంటే పట్టు క్లాత్ వాళ్ళు తెచ్చుకుంటే థౌజండ్కే చేస్తాము. అండ్ కంప్యూటర్ వర్క్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. మంచి మోడల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
okay
పండక్కి ఫ్రీ బుకింగ్స్ ఉన్నా కూడా ఇప్పుడే బుక్ చేసేసుకోండి.
okay ma'am. Thank
మన నెంబర్ వచ్చేసి nine one triple two five triple nine five.
okay
చాలా సింపుల్ నెంబరు, నోట్ చేసుకోండి. ఇవి తొందరగా కాల్ చేసుకొని బుక్ చేసుకుంటారు అనుకుంటున్నా. Thank you.
okay ma'am, thank you.